Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బీజేపీలో జగన్ కోవర్టులు, అధిష్టానం ఆరా. అసలు బీజేపీలో జగన్ కోవర్టులు అధిష్టానం ఆరా తీయాల్సినటువంటి పరిస్థితి ఉందంటారా? అసలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏపీ బీజేపీలో ఆ నాయకుల మధ్య లోకలకలు ఉన్నాయి. ఒకరంటే ఒకరికి పడకపోవడం, ఒకరిపైన మరొకరు ఆధిపత్య రాజకీయాలు చేయడం వంటివి కూడా కామన్గా మారాయని కూడా అంటున్నారు. అయితే సాధారణంగా ఏ పార్టీలోనైనా సరే ఇలాంటి ఆధిపత్య రాజకీయాలు ఉంటాయనడంలో ఎటువంటి సందేహం లేదు. అదే సమయంలో క్షేత్రస్థాయి నాయకులు కూడా తమ తమ శైలిలో రాజకీయాలు చేస్తూ ఉంటారు. దీనిని పార్టీ కూడా సహకరి అంటే సహిస్తూ ఉంటాయి. కానీ ప్రత్యర్థి పార్టీలకు కోవర్టులుగా వ్యవహరించేటువంటి వారి విషయంలో ఎప్పుడు ఇబ్బందులకు దారితీస్తూనే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏపీ బీజేపీలో విషయానికి వస్తే ఇదే చర్చ అయితే నడుస్తుంది. పార్టీలో కోవర్టులు ఉన్నారంటూ కూడా కొన్నాళ్ళుగా నాయకులు వ్యాఖ్యలు చేస్తున్నారు. అది కూడా వైసీపీకి మేలు చేసేలా వ్యవహరించే వారు ఉన్నారన్నది వారి మాట. అయితే ఒకవైపు కూటమి పార్టీలు కలిసి కట్టుగా ముందుకు సాగాలని కూడా భావిస్తుంటే నాయకులు ఎవరైనా కూడా దీనిని కొంత దున్నుగా నిలవాల్సి అంటే అన్నదన్నలుగా నిలవాల్సి ఉంటుంది. కానీ పార్టీ పరంగా మాత్రం కొందరు నాయకులు వైసీపీకి జగన్ కూడా కోవర్టులుగా వ్యవహరిస్తున్నారంటూ కూడా బీజేపీ అధిష్టానానికి లేఖలు ముట్టాయని ఒక సమాచారం. ఇది ఇప్పుడు అంతర్గత చర్చల్లో కూడా ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. ఇది వాస్తవంగా చెప్తున్నారు. అయితే నిజమే కాదా అనే దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే, అంటే ఈ విషయంలో కొన్నాళ్ళుగా ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. కొందరు నాయకుల వ్యవహార శైలి అలాగానే ఉందని వారు విజయవాడకు చెందినటువంటి కీలక బీజేపీ నాయకుడు ఒకరు వ్యాఖ్యానించారు. అయితే దీనిని తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదని చెప్పడం కూడా విశేషం. అంటే కేంద్రంలో ఉన్నటువంటి సత్సంబంధాల విషయంలో బీజేపీ నాయకులు కొందరు గతంలో వైసీపీ నేతృత్వంతో అంటే నేతృత్వం అంటే జగన్మోహన్ రెడ్డితో పనులు చేయించుకున్నారని, రాజ్యసభ సీటు కూడా దక్కించుకున్నారని కూడా, సో అలాంటప్పుడు ఇవన్నీ కామనేనని కూడా కొంతమంది నాయకులు కూడా చెప్తున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. కోవర్టులు వెనక్కి తగ్గాల్సిందేనని కూడా హెచ్చరించడం గమనార్హం. అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు సహకరించినటువంటి బీజేపీ నేతలు ఎవరైతే ఉంటారో, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అటు ప్రతిపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ పార్టీకి నాయకులకు సంబంధించి కూడా సహకరించకండి అనే ఒక విధంగా కూడా ఇక్కడ హెచ్చరించినట్టుగా తెలుస్తుంది. మరి ఈ కోవర్టులు నిజంగా ఉన్నారా లేదా అనేది తెలియాలంటే అధిష్టానం ఎవరిని మందలిస్తుంది అనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.